హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు చెట్టినాడ్ చికెన్ కర్రీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకునే కర్రీ ఇది. రోటీ, పుల్కా, చపాతీలు, రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశల్లో కూడా చాలా టేస్ట్గా ఉండే కర్రీ. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే మరలా మళ్ళీ ఇలాగే తయారు చేయమని అడుగుతారండి. అంత టేస్ట్గా ఉండే కర్రీ. రండి, ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను చికెన్ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా 1 కిలో చికెన్ తీసుకున్నాను. బాగా 3-4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసేసుకోండి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూను మంచి ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగు వేసుకున్నారంటే ఈ కర్రీ మొత్తం చేంజ్ అయిపోతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్, మొత్తం కూడా ఈ చికెన్కి అంతా కూడా బాగా పట్టించేసేయాలి. ఇలా పట్టించేసిన వెంటనే కూడా ఈ చికెన్కి అంతా కూడా ఒక 20 లేక 15 మినిట్స్ కూడా సైడ్ పెట్టేసుకోండి. ఈ లోపల దీనికి మసాలా అనేది తయారు చేసుకుందాము. ఈ చెట్టినాడ్ చికెన్ కర్రీకి ఫ్రెష్గా ఉండే మసాలా వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చికెన్ కర్రీ. ఇప్పుడు మొత్తం కూడా ఈ మసాలా అంతా కూడా తయారు చేసుకుందాము. ఇది నానే లోపల మసాలా తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ఇది పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఇలా వేయించుకొని ఫ్రెష్గా చేసుకొని వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చెట్టినాడ్ చికెన్ కర్రీ. ధనియాలు, లవంగాలు, మిరియాలు, యాలక్కాయ ఒకటి, జాపత్రి ఒకటి, మరాఠీ మొగ్గ, సోంపు, 2 టేబుల్ స్పూను ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, అలాగే వీటితో పాటు ఎండుమిర్చి ఒక 3 లేక 2 చిన్న చిన్న పీసెస్ కట్ చేసినవన్నీ కూడా వేశాను. ఇవి ఇక్కడ మిస్ అయిపోయిందండి వీడియో, అందుకనే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఇలాగ లైట్గా వేగిపోయిన వెంటనే 1 కప్ అనేది ఫ్రెష్గా ఉండే కొబ్బరి వేస్తున్నాను. ఇలా ఫ్రెష్గా ఉండే కొబ్బరి వేసుకోవాలి. ఈ కొబ్బరి వేసేసిన వెంటనే కూడా మంచి కలర్ వచ్చినంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. వేగుతూ ఉండంగానే ఒక హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ కొబ్బరి అంతా కూడా ఇలా కలుపుతూ వేయించుకోండి. కర్రీకి మెయిన్ అనేది ఈ మసాలా వల్లే బాగా మంచి టేస్ట్ వస్తుంది. కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేయించుకున్న వాటిని ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసుకొని ఇవి చల్లారిపోయిన వెంటనే మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా చేసేసుకోండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కర్రీ తయారు చేసుకోవడానికి 3 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాయిపోయిన వెంటనే హాఫ్ టేబుల్ స్పూను జీరా వేసేసుకోండి. జీరా వేసేసిన వెంటనే కూడా నేను ఇక్కడ 1 కిలోకి ఒక 3 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు మామూలుగా కావాలి అనుకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకోవడం వల్ల ఒక 10 నిమిషాలు తయారైపోతుంది. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ దీనిలో కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగిపోయిన వెంటనే మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇక్కడ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఒక గుప్పుడు. ఇవన్నీ ఇలా బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ 2 టమాటాలు. టమాటో సాఫ్ట్ అవుతూ ఉండగా ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు. మనం మసాలాలో ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం చాలా తక్కువగా వేసుకోండి. మసాలా అంతా కూడా బాగా మగ్గించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ గ్రేవీ అంతా బాగా మగ్గించాలి. టమాటా సాఫ్ట్ అయిపోయింది. బాగా సాఫ్ట్ అయిపోయిన వెంటనే ముందుగా మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ కర్రీలో ఈ మసాలానండి హైలైట్, మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఈ మసాలాతో పాటు కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. మసాలా అంతా కూడా ఈ విధంగా బాగా మగ్గిపోయి ఆయిల్ అంతా కూడా పైకి సపరేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే ముందుగా మనం చికెన్ అంతా కూడా ఈ విధంగా అన్నీ కలుపుకొని పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఇప్పుడు దీనిలో కలిపేసుకోండి. చికెన్ అంతా కలిపేసిన వెంటనే కూడా హై ఫ్లేమ్లో 1 మినిట్ వరకు కూడా ఈ చికెన్ ఇలాగే కలుపుతూ ఉండండి. దీనిలో కొంచెం వాటర్ వస్తుంది, ఈ చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఇలా కలుపుతూ హై ఫ్లేమ్ వాటర్ అంతా వచ్చేసి ఈ విధంగా గ్రేవీ లాగా అయిపోతుంది. ఇలా అయిపోయిన వెంటనే కూడా దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దు, హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. విజిల్ బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. అంతా కూడా చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా గ్రేవీ అంతా కూడా బాగా చిక్కపడిపోయి చికెన్ కూడా చక్కగా ఉడిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. ఇది అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీ, రోటీ, రైస్లోకి అలాగే అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉండే కర్రీ అండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అలాగే మర్చిపోద్దు. ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.